Ankita Lokhande ఇటీవలే హిందీ బిగ్ బాస్లో పాల్గొంది. అక్కడ ఈ అమ్మడు షాకింగ్ విషయాలు బయటపెట్టింది. తాజాగా సినిమా ఇండస్ట్రీలో తనకు ఎదురైన అనుభవం గురించి మాట్లాడి పెద్ద షాక్ ఇచ్చింది. ఇండస్ట్రీని వెంటాడుతున్న వాటిలో casting couch సమస్య ఒకటి. ఇప్పటికే చాలా మంది హీరోయిన్స్ casting couch గురించి మీడియా ముందు మాట్లాడారు. తాజాగా సుశాంత్ సింగ్ రాజ్పూత్ మాజీ ప్రేయసి ankita lokhande casting couch గురించి షాకింగ్ కామెంట్స్ చేసింది. నిజానికి నటిగా కంటే దివంగత సుశాంత్ సింగ్ రాజ్పూత్ మాజీ ప్రేయసిగా ankita lokhande ఎక్కువగా పాపులర్ అయ్యింది. మీడియాలో తన పేరు ఈ కోణంలోనే ఎక్కువగా నానింది. సుశాంత్ టీవీ నటుడిగా ఉన్నప్పుడు తన సహనటి అయిన అంకితతో కొన్నేళ్లు ప్రేమలో ఉన్నాడు. అయితే తర్వాత అతను సినిమాల్లోకి వచ్చి స్టార్ అయ్యాడు. ఈలోపు వాళ్ళిద్దరి బంధం బీటలు వారింది. సుశాంత్ నుంచి విడిపోయిన కొన్నేళ్లకు అంకిత విక్కీ జైన్ అనే మరో వ్యక్తిని పెళ్లాడిన సంగతి తెలిసిందే. ఆ విషయం పక్కన పెడితే తాజాగా సౌత్ సినిమాలో casting couch గురించి అంకిత చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమవుతున్నాయి. ఒక సౌత్ మూవీలో అవకాశం వచ్చిందని తాను అప్పట్లో చాలా సంతోషించానని, కానీ నిర్మాతతో పడుకుంటేనే ఆ ఛాన్స్ అని చెప్పడంతో షాక్ అయ్యానని గుర్తు చేసుకుంది అంకిత. చాలా ఏళ్ల కిందట నేను ఒక దక్షిణాది చిత్రం ఆడియన్స్కు హాజరయ్యాను. ఆ తర్వాత నాకు ఆ టీం నుంచి కాల్ వచ్చింది. ఆ సినిమాకు నన్ను ఓకే చేయడంతో మా అమ్మతో ఆ ఆనందాన్ని పంచుకున్నాను. కానీ నన్ను అంత సింపుల్గా సినిమాకు ఎంపిక చేయటం కొంత ఆశ్చర్యం కలిగించింది. కాంట్రాక్టు మీద సంతకం చేసేందుకు నన్ను పిలిచారు. అప్పుడు నాతో పాటు వచ్చిన మేనేజర్ను బయటే ఉండమని చెప్పి నన్ను లోపలికి రమ్మన్నారు. లోపలికి వెళ్ళాక నేను కొంచెం కాంప్రమైజ్ కావాల్సి ఉంటుందని చెప్పారు. ఎలాంటి కాంప్రమైజ్ అని అడిగితే నిర్మాతతో ఒక రాత్రి గడిపితేనే నాకు అవకాశం దక్కుతుందని చెప్పారు. అప్పుడు అర్థమైంది ఆ నిర్మాతకు నా టాలెంట్తో సంబంధం లేదని. నాతో ఇలాంటివి కుదరవని చెప్పేసి అక్కడి నుంచి వచ్చేశాను అని అంకిత వెల్లడించింది.